విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా మారలేం. విశ్వాసమును బట్టి సద్గుణం లేకుండా నీవు దేవుని జ్ఞానానికి సంబంధిగా మారలేం. గుణముతో పాటు జ్ఞానము నీ చేతుల్లోకి దేవుడు ఇస్తాడు. ఆ దైవికమైన జ్ఞానము ఎవరికైనా కొదువుగా ఉన్న ఎడలా వారు ఏం చేయాలంట? దేవునిని అడగాలి. ఎవరిని అడగాలి? దేవుని దగ్గర వెతుక్కోమంది. ఆయన దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. ఆయనతో మాట్లాడండి, ఆయన నీతో మాట్లాడతాడు. ఆయనను అడగండి, ఆయన నీకు ఇస్తాడు. అయితే ఆయన ఎలాగిస్తాడంట? విసుగక ధారాళముగా. ఆయన హస్తము కురచు కాదు, ఆయన చెవులు మందము కాదు. ధారాళముగా, ఆ పదం చాలా మంచి పదం. ఆయన అబండెంట్గా ఇస్తాడంట, సమృద్ధిగా ఇస్తాడంట. పరలోకంలో మనల్ని సమృద్ధి అయిన ప్రవేశం, భూమి మీద విలువైన జీవితం, సంతోషకరమైన దైవ స్వభావంలో పాలిభాగస్థం, అట్ the same time దేవుని యొక్క అంతరంగములో ఉన్నటువంటి ఉత్తమమైన జ్ఞానంతో మనల్ని నింపడం. ఇవన్నీ లోకంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరినైనా అడిగి చూడండి, వాళ్ళు ఎవ్వరూ మీకు ఇవి వాగ్దానం చేయబడలేదు, వారు ఇస్తారని కూడా చెప్పలేదు.